Hello everyone, welcome to my channel. హైదరాబాద్లోని ఒక ఇండివిజువల్ అపార్ట్మెంట్లోని ఒక ఇంట్లో ఒక అమ్మాయి ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసి చక్కగా పూజ చేసి భర్త కోసం కాఫీ చేసుకొని తీసుకొని వెళ్తుంది. నిద్రపోతున్న భర్తను లేపి ఏవండి కాఫీ అంటూ అతనికి కప్ అందించబోతుంది. నీకెన్నిసార్లు చెప్పాలి ఉదయాన్నే నీ దరిద్ర మొహంతో వచ్చి నన్ను నిద్ర లేపొద్దని? అయినా మొహానికేంటి పచ్చంగా ఏం రాసావు? అది ఈరోజు శుక్రవారం కదండి, అందుకే మొహానికి పసుపు రాసుకున్నానండి. ఏ బాగోలేనా అండి? చండాలంగా ఉండవు, ఇలా అపార్ట్మెంట్ బయట ఎవరికైనా కనిపిస్తే దడుచుకుని చస్తారు, ముందెళ్ళి ఆ మొహం కడుక్కొని రాపో అంటూ తనపై పెద్ద పెద్దగా అరిచేసి వాష్రూంలోకి వెళ్తాడు అతను. అతను రెడీ అయ్యి వచ్చేసరికి టిఫిన్ లంచ్ రెడీ చేసి పెడుతుంది. హడావిడిగా ఆఫీస్కి వెళ్తున్న అతన్ని పిలిచి ఏవండి టిఫిన్ తినేసి వెళ్ళండి అని పిలుస్తుంది. నాకొద్దు నీ చెత్త టిఫిన్ అని వెళ్తున్న అతన్ని ఆపి కనీసం లంచ్ బాక్స్ అయినా తీసుకుని వెళ్ళండి, రోజు హోటల్ ఫుడ్ తింటే మీ ఆరోగ్యం పాడవుతుంది అంటూ లంచ్ బాక్స్ అతనికి ఇస్తుంది. అతను లంచ్ బాక్స్ విసిరేసి నీకెన్నిసార్లు చెప్పాలి లావణ్య, నువ్వు నేను చెప్పినట్లు ఎప్పుడైతే ఉంటావో అప్పుడే నీ చేతి ఫుడ్ తింటాను, లేకపోతే నీ చేత్తో ఫుడ్ కాదు పచ్చి మంచినీళ్ళు ఇచ్చినా నేను తాగను అని చెప్పాను కదా, ముందు నేను చెప్పిన పని చెయ్యి అంటూ కోపంగా ఆఫీస్కి వెళ్తాడు అతను. అతని పేరు అర్జున్. అర్జున్ మంచి అందగాడు, ఆజానుబాహుడు. చదువు అయిపోగానే సొంతంగా కొంచెం పెట్టుబడితో బిజినెస్ పెట్టి సక్సెస్ కూడా అవుతాడు. ఇంకా ఆ అమ్మాయి విషయానికి వస్తే తన పేరు లావణ్య, చక్కటి చుక్క. చూడగానే చిదిమి దీపం పెట్టుకోవచ్చు అనేంత ముచ్చటగా ఉంటుంది తను. హీరోయిన్ అంత అందగత్తె కాకపోయినా చక్కగా చూడడానికి లక్షణంగా లక్ష్మీదేవిలా ఉంటుంది. అర్జున్ లావణ్యలకు పెళ్ళై 6 నెలలు అవుతుంది. మరి ఈ న్యూ కపుల్ మధ్య సమస్య ఏంటి అంటే అర్జున్ లావణ్యపై ఎందుకు కోపంగా ఉన్నాడంటే లావణ్య తనకి నచ్చినట్లు మోడ్రన్గా ఉండదు అనేదే కారణం. లావణ్య పుట్టి పెరిగిందంతా పల్లెటూరులోనే కావటంతో ఎప్పుడు పద్ధతిగా ఉండటానికి ప్రిఫరెన్స్ ఇస్తుంది. కానీ అది అర్జున్కి నచ్చదు. తన కాబోయే భార్య ఫ్యాషన్గా స్టైల్గా ఉండాలనుకునే అబ్బాయి అర్జున్. అలాంటి అమ్మాయినే చేసుకోవాలనుకుంటాడు కూడా. కాను అర్జున్ పేరెంట్స్ తన పెళ్లిని లావణ్యతో ఫిక్స్ చేస్తారు. పేరెంట్స్ అంటే భయం ఉన్న అర్జున్ వాళ్ళకి ఎదురు చెప్పలేక లావణ్యను చేసుకుంటాడు. పెళ్ళి ఎలాగూ నాకు నచ్చినట్లు చేసుకోలేకపోయాను, కనీసం నాకొచ్చిన అమ్మాయిని నాకు నచ్చినట్లు మలుచుకోవాలి అనుకొని సిటీకి కాపురం మొదలుపెట్టినప్పటి నుండి నువ్వు అలా డ్రెస్ అవ్వు, ఇలా డ్రెస్ అవ్వు, ఇది వేసుకో, నాకు ఇలా అంటే నచ్చుతావు నువ్వు అంటూ అతని ఫ్యాషన్ పిచ్చిని అంతా లావణ్యపై రుద్దాలని చూస్తాడు.
ఆడపిల్లంటే పద్ధతిగా నిండుగా ఉంటేనే అందం అనుకునే అమ్మాయి లావణ్య. ఈ విషయంలోనే ఇద్దరికీ గొడవ. ఒకరోజు తన స్నేహితుడి పుట్టినరోజు అయితే తనని ఆ పార్టీకి తీసుకుని వెళ్తాడు. అక్కడ మనుషులు వాళ్ళ వస్త్రధారణ చూసి అవాక్కవుతుంది లావణ్య. ఒక్కరంటే ఒక్కరు కూడా చీర కట్టుకోలేదు. మోకాళ్ళపై వరకు చెస్ట్ పార్ట్ కనిపించేలా డ్రెస్సులు వేసుకుని అసలు అబ్బాయా అమ్మాయా అనేలా వాళ్ళతో కలిసి మందు తాగుతూ చిందులు వేస్తున్న వాళ్ళని చూసి కంగు తింటుంది. అక్కడి వాతావరణం అసలు నచ్చదు తనకి. నాకు ఇక్కడ అసలు ఏం నచ్చలేదు, నన్ను ఇంటికి తీసుకొని వెళ్ళండి అంటూ అర్జున్ దగ్గరికి వస్తుంది లావణ్య. ఏ ఎందుకు నచ్చలేదు? ఇక్కడ ఇంత బాగుంటే ఏం బాగుందండి? అబ్బాయి ఎవరో అమ్మాయి ఎవరో అర్థం కావడం ఎవరో కూడా అర్థం కాకుండా రాసుకు పూసుకు తిరగడం, మద్యం సేవించడం, ఒళ్ళంతా కనిపించేలా ఆ డ్రెస్సులు, ఈ గట్టిగా వినిపించే సంగీతం, ఇవన్నీ నాకు అస్సలు నచ్చడం లేదు. ఇంటికి తీసుకొని వెళ్ళండి, లేకపోతే నడుచుకుంటూ అయినా వెళ్తాను అంటూ గొడవ చేసి మరీ ఇంటికి వస్తుంది. తన అలా అందరిలో గొడవ చేయడం ఏం నచ్చదు. నీ భార్యకి ఫ్యాషన్ ఏం తెలియదు, ఇలాంటి పల్లెటూరు అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకున్నావు అంటూ అర్జున్ని ఏడిపించడంతో ఫ్రెండ్స్ అర్జున్కి లావణ్యపై ఇంకొంచెం కోపం ఎక్కువ అవుతుంది. చూడు లావణ్య, ఇంతకు ముందు నువ్వు ఎలా ఉన్నావో నాకు అనవసరం, కానీ నాతో ఉండాలనుకుంటే నిన్ను నువ్వు మార్చుకోవాలి, తప్పదు. నాకు ఫ్యాషన్గా ఉండే వాళ్ళంటే చాలా ఇష్టం. ఇప్పటి నుండి నువ్వు కూడా అలాగే ఉండాలి, అర్థమైందా? రేపటి నుండి నీకు ఫ్యాషన్ టిప్స్ నేర్పించడానికి మనుషులు వస్తారు, నోరు మూసుకొని వాళ్ళు చెప్పింది నేర్చుకో, లేకపోతే నీకు విడాకులు ఇస్తాను అని తనను బెదిరించి ఫ్యాషన్ క్లాసెస్ లాంటివి లావణ్య ఇష్టంతో సంబంధం లేకుండా తన ఇష్టం తనపై రుద్దాలని చూస్తాడు. లావణ్యకి అది ఎంత మాత్రం ఇష్టం లేదు. ఫ్యాషన్గా ఉండాలంటూ తన వస్త్రధారణ మొత్తం మార్పించి తన ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్న హెయిర్ని కట్ చేపించడం, తన మొహంపై క్రీమ్లు లాంటివి రాపించడం, ఇదంతా నచ్చడం లేదు తనకి. ఇవన్నీ చేస్తే ఆయనకి నేను నచ్చుతానా లేకపోతే లేదా? ఆయన నన్ను నన్నుగా చూసి ఇష్టపడాలి, కానీ ఇలా టైట్ బట్టలు వేసుకుని మొహానికి రంగులు పూసుకుని ఉన్న అమ్మాయిని కాదు అని చాలా బాధపడుతుంది. అర్జున్ వాళ్ళని పండగకి ఇంటికి పిలుస్తారు అర్జున్ మదర్ శారదా గారు. అర్జున్ వాళ్ళ ఫాదర్ ఆ ఊరి పెద్ద. ఒకరోజు పంచాయతీ చెప్పమని కొంతమంది మనుషులు అర్జున్ వాళ్ళ ఇంటికి వస్తారు. ముందు సమస్య ఏంటో చెప్పండి, తర్వాత పరిష్కారం చెప్తానంటూ వాళ్ళ సమస్య వింటారు ఆయన. అయ్యా, నా పేరు రంగి. నన్ను ఇదిగో ఈ రంగడికిచ్చి సంవత్సరం క్రితం పెళ్లి చేశారు. మొదట్లో బాగానే ఉండేవాడు, కానీ ఈ మధ్య ఎవరినో మరిగి నన్ను విడిచేస్తాను, నాకు నువ్వు నచ్చడం లేదు అంటున్నారయ్యా, మీరే నాకు న్యాయం చెప్పాలి అంటూ కన్నీరు పెట్టుకుంటుంది ఆ అమ్మాయి. ఏరా రంగడు, రంగి చెప్పింది నిజమేనా? నిజమే అయ్యా, నాకు అది నచ్చడం లేదు, నాకు ఇంకొక అమ్మాయి నచ్చింది, దాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా. అది చూడడానికి అప్సరసలా అందంగా ఉంటుంది, ఇదేమో కారు నలుపు, నాకు నచ్చడం లేదు. పోనీ ఆ క్రీమ్ ఈ క్రీమ్ పూసుకొని తెల్లగా అవ్వే అంటే అవన్నీ నాకు నచ్చవు, నేను ఇలాగే ఉంటాను అంటుంది.
అందుకే మీరే ఎలాగైనా దాంతో విడాకులు ఇప్పించండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది. ఏంట్రా పెళ్ళంటే ఆటలుగా ఉందా? ఒక పిల్లని చేసుకొని ఇప్పుడు అది నచ్చడం లేదు అంటూ ఇంకెవరో నచ్చారని దీన్ని ఒగ్గేస్తానంటే ఒప్పుకుంటామనుకుంటున్నావా? నీ మొడలు వంచైనా దాంతో కాపురం చేపిస్తాం అంటూ సీరియస్ అవుతున్న పెద్ద మనుషుల మాటలకు అడ్డు వస్తారు శారదా గారు. ఏంటండి ఇష్టం లేదంటున్నా బలవంతంగా మీరు కాపురం చేపించేది? భర్త చెప్పినట్లు భార్య వినాలి, అది వాడి హక్కు కూడా. అందుకని మీరేం చెప్తారమ్మగారు? నన్ను ఒగ్గేయమని చెప్తున్నారా? లేదే, వాడికి నచ్చినట్లు నువ్వు ఉండాలంటున్నా. అంటే నాకంటూ ఏ ఇష్టాలు లేవా అమ్మా? నీకేం ఇష్టాలే, నిన్ను సాకి పోషించేది వాడు కనుక వాడు చెప్పినట్లు నువ్వు వినాలి, అర్థమైందా? ఒరే రంగా, నువ్వు ఈ విషయంలో తగ్గొద్దురా. అది దారికి రాకపోతే దాంతో విడాకులు నేను ఇప్పిస్తాను నీకు. Thanks అమ్మగారు, మీరు నాకు ఇంత సపోర్ట్గా ఉంటారని అస్సలు అనుకోలేదు. నేను ఎప్పుడు మంచి వాళ్ళ వైపే ఉంటానురా. అవును, మంచి అంటే గుర్తొచ్చింది. ఒరే రంగా, మొన్న సిటీకి వెళ్ళినప్పుడు అయ్యగారు ఒక మంచి బట్టల జత తెచ్చారు. అవి నీకైతే మహా బ్రహ్మాండంగా ఉంటాయి, తెచ్చిస్తాను, వేసుకోరా. అలాగే అమ్మగారు. ఎప్పుడో కాదురా, ఇప్పుడే వేసుకో, నీకు ఆ బట్టలు ఎలా ఉంటాయో చూడాలని ఉంది నాకు అంటూ ఒక జతలు బట్టలు ఇచ్చి మార్చుకొని రమ్మంటుంది. కొత్త బట్టలు అనేసరికి రంగడికి కూడా ఆశ పుట్టి వేసుకొని రావడానికి వెళ్తాడు. రంగడు వేసుకొని వచ్చిన బట్టలు చూసి అక్కడ పంచాయతీ దగ్గరున్న అందరూ నవ్వుతారు. ఎందుకంటే అది బుడబుక్కల వాళ్ళ డ్రెస్ కన్నా అద్దుమానంగా ఉంటుంది. అందరు అలా నవ్వుతూ ఉంటే ఒకలా అయిపోతుంది. అమ్మగారు, నాకు ఈ బట్టలు ఏం నచ్చలేదండి, విప్పేస్తాను. ఏరా అంత బాగుంటే వద్దంటున్నావు నువ్వు? మీకు నచ్చిందేమో అమ్మగారు, నాకైతే ఏం నచ్చలేదు. చూసావా రంగా, నీకు నచ్చని డ్రెస్ 10 నిమిషాలు వేసుకోమంటేనే అంత చిరాకు పడుతున్నావు. మరి తనకి నచ్చని క్రీమ్లు పౌడర్లు రాసుకోమని దాని ఒళ్ళు నాశనం చేసుకోమంటే అది ఎలా ఒప్పుకుంటుంది చెప్పురా. అయినా నాకు తెలియక అడుగుతాను, ఆడపిల్ల ఏమైనా మరబొమ్మ అనుకుంటున్నారా మీ అబ్బాయిలు? మీకు నచ్చినట్లు అలా ఉండాలి ఇలా ఉండాలి అంటూ ఆంక్షలు పెట్టి కీలుబొమ్మలా ఆడించడానికి నువ్వు నాకు నచ్చినట్లు ఉండాలంటూ అమ్మాయి ఏదో అంగట్లో దొరికే బొమ్మ అన్నట్లు వేలం వేస్తారెందుకు? మీలాగే మేము మనుషులమే, మాకు కూడా కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. మీలాగే మేము కూడా మహేష్ బాబులా అందంగా ఉండాలి, హృతిక్ రోషన్లా బాడీ పెంచాలి, రాత్రికి రాత్రి కోట్లు సంపాదించాలి అని కోరుకుంటే మీరు చేయగలరా? మేము మిమ్మల్ని అలా ఉండాలి ఇలా ఉండాలి అంటూ ఆంక్షలు బిగిస్తే తట్టుకోగలరా మీరు? చెప్పండి. అయినా ఇప్పుడేంట్రా రంగికేం తక్కువ? కలర్ తక్కువైనా మొహం కలగా ఉంటుంది. అమ్మాయిలో చూడాల్సింది అందం కాదురా, అనుకువ ఫ్యాషన్ కాదురా, నిన్ను నీ కుటుంబాన్ని ప్రేమగా చూసుకుంటుందా లేదా అనేది చూడాలి. స్టైల్ కాదురా, నీ కష్టం వచ్చినప్పుడు నీ వెనుక ఉంటుందా లేదా అనేది చూసుకోవాలి. అంతేకాని అందంగా కళ్ళకింపుగా ఉందా లేదా అని కాదు. అర్థమైందా? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సరిగ్గా సంసారం చేసుకో అంటూ రంగికి రంగడికి మంచి చెడ్డ చెప్పి పంపిస్తారు ఆవిడ. అక్కడే ఉండి అవన్నీ వింటున్న అర్జున్ ఆలోచనలో పడతాడు.
నేను ఎలాగైతే తనని అలా ఉండాలి ఇలా ఉండాలి అని షరతులు పెట్టానో, ఒకవేళ తను కూడా అలా నాకు షరతులు పెట్టి ఉండమంటే నేను ఉండగలనా అని ఆలోచనలో పడతాడు అర్జున్. తను ఎంత పెద్ద తప్పు చేశాడో అర్థమవుతుంది తనకి. వెంటనే వెళ్ళి తన లావణ్యకి సారీ చెప్తాడు. నీకు ఎలా నచ్చితే అలా ఉండొచ్చు, నీ విషయంలో అలా ఉండు ఇలా ఉండు అని నేను ఏమి ఆంక్షలు పెట్టను. సారీరా, ఇన్ని రోజులు నీ మనసు అర్థం చేసుకోకుండా నాకు నచ్చినట్లు ఉండాలి అని ఫోర్స్ చేస్తున్నందుకు అంటూ తనని క్షమించమని అడిగి ఆ రోజు నుండి తనని తనకి నచ్చినట్లు ఉండనిస్తాడు. భర్త తన మనసు అర్థం చేసుకొని తనకి నచ్చినట్లు ఉండనివ్వడంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది లావణ్య. మనసులోనే అత్తగారికి thanks చెప్పుకొని సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటుంది. అసలు ఏం జరిగిందంటే, అర్జున్ తనని పొట్టి బట్టలు వేసుకోమనడం, ఫ్యాషన్గా ఉండాలంటూ తనని బలవంత పెట్టడం సహించలేని లావణ్య ఒకరోజు ధైర్యం చేసి అర్జున్ తనకి నచ్చినట్లుండాలంటున్నాడని, లేకపోతే విడాకులు ఇస్తానని బెదిరిస్తున్న విషయం వాళ్ళ అత్తయ్యతో చెప్పేస్తుంది. నాకేం పాలుపోవడం లేదు, అలాంటి డ్రెస్సులు వేసుకోవడం నాకు ఇష్టం లేదు, మీరే ఎలాగైనా ఆయనకి ఈ విషయం కొంచెం నచ్చజెప్పండి అని కాల్లో ఆవిడకి విషయం అంతా చెప్పి ఏడుస్తుంది. కోడలి బాధ చూడలేని ఆవిడ కొడుకుని వెంటనే ఫోన్ చేసి మందలించాలనుకుంటుంది. మందలించడానికైతే అతనేం చిన్నపిల్లోడు కాదు, మేమిప్పుడు దూరంగా ఉన్నాం, కోడలిలా అతని గురించి కంప్లైంట్ చేసిందనే కోపంలో తననేమైనా అన్నా తను బాధపడుతుంది. పైకి విన్నట్లు నటించి లోపల తనని టార్చర్ పెట్టినా మళ్ళీ అది తనకే బాధ అనుకొని కట్టే విరక్కుండా పాము చచ్చేలా ప్లాన్ చేయాలనుకుని తన ఇంట్లో పనిచేసే తనకి బాగా నమ్మకమైన రంగి రంగడికి విషయం చెప్పి వాళ్ళతో అర్జున్ వాళ్ళు వచ్చినప్పుడు పంచాయతీ అన్నట్లు నాటకం ఆడించి కొడుకు తలలో తిరుగుతున్న పాముని చంపేస్తారు ఆవిడ. కొడుకు కోడలికి క్షమాపణ చెప్పి వాళ్ళిద్దరు సంతోషంగా ఉండడం చూసి ఆవిడ ఆనందపడిపోతారు. ఇదేంటి ఫ్యాషన్గా స్టైల్గా ఉండమనడం తప్ప అని కొంతమంది అనుమానం రావచ్చు. వాళ్ళ కోసమే ఈ క్లారిటీ. చూసే వాళ్ళకి వినే వాళ్ళకి ఇదంతా చిన్న విషయంలో తోస్తుంది, కానీ ఆ ప్లేస్లో ఉండి అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో. తినే తాగే వేసుకునే బట్టల విషయంలో వాళ్ళకంటూ ఒక కంఫర్ట్ జోన్ ఏర్పాటు చేసుకొని అలాగే ఉండాలని అలవాటు చేసుకుంటారు కొందరు. ఇంకొక మనిషి వాళ్ళ లైఫ్లోకి వచ్చి నువ్వు ఇలాగే ఉండాలంటూ ఆంక్షలు బిగిస్తే అవి విని తట్టుకోలేరు. ఫస్ట్లో వాళ్ళ మీద ఇష్టంతో చేసిన తరువాత తమ స్వేచ్ఛ పక్కన వాళ్ళు హరిస్తున్నారంటూ గొడవలు స్టార్ట్ అయ్యి అవి ఫ్రస్ట్రేషన్గా మారి కొన్ని విడాకులకు దారితీస్తే కొన్ని హత్యలకు దారితీస్తున్నాయి. అందుకే ఎవరికి నచ్చినట్లు వాళ్ళను ఉండనిస్తే హ్యాపీగా ఉంటారనేది నా ఆలోచన. అలా అని తప్పుడు మార్గంలో కాదు, మంచి మార్గంలోనే. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఫ్రెండ్స్ ఈ స్టోరీ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.